హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు వచ్చేసి మనకి సింగిల్ కలర్ కాంబినేషన్స్లో ఏవేవి శారీస్ ఉన్నాయో చూపిస్తాను వివరంగా. అయితే నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి మ్యామ్. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి శారీస్ ఎలా ఉన్నాయి అనేసి. ప్రైజెస్ కూడా చాలా తక్కువ ప్రైజెసే ఉంటాయండి, ఎక్కువ ప్రైజెస్ అస్సలు ఉండవు. ప్లీజ్ అండి, మరొకసారి చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి. మనకి సింగిల్ కలర్ కాంబినేషన్స్లో ఏవేవి శారీస్ ఉన్నాయో ఆ శారీస్ అన్నీ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి, ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్ ఉంటుంది మొత్తం కూడాను మనకి. ఇవి మనం చూస్తున్నాం కదా అండి, ఆన్లైన్లో వచ్చేసి శారీస్ చాలా బాగుంటాయి. చాలా సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి, చాలా అంటే చాలా చాలా చాలా. ఇలా టూ మనకి ఈ టూ కలర్స్లో ఇలా శారీ వచ్చేస్తుందండి వర్క్ తోటి. ఇది మనకి బ్లౌజ్, బ్లౌజ్ కాన్సెప్ట్ హ్యాండ్స్కి వస్తుందండి. ఇదంతా కూడా మనకి హ్యాండ్స్కి ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ కలర్ కాంబినేషన్. ఇలా మనకి బ్లౌజ్ అయితే చాలా అదిరిపోయింది కదా, చాలా చాలా బాగుంటుంది. నేను ప్రతి శారీ చూపించేటప్పుడు దానికి ప్రైస్ కూడా చెప్తాను మ్యామ్, మెన్షన్ చేస్తాను, ప్లీజ్ చూడండి. ఈ శారీ వచ్చేసి only eight fifty free shipping అండి, ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇందులో ఇవి సింగిల్ కలర్స్ అండి, ఇవి వచ్చేసి మనకి సింగిల్ కలర్స్లో ఉన్నాయి. ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ శారీ అండి, చూస్తున్నారు కదా, స్పేస్ సిల్క్ శారీ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఎగ్జాక్ట్ కలర్ చూపిస్తుంది మనకి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, digital print digital print blouse అండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఇలా మనకి డిజైన్ అయితే చాలా చాలా నీట్గా ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఓన్లీ మనకి పదహారు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి ఆన్లైన్లో మనకి ట్వంటీ ఫోర్ సారీ రెండు వేల నాలుగు వందలు అమ్ముతున్నారండి. అంత ఖరీదైన శారీస్ ఉంటాయి ఇవి. స్పేస్ సిల్క్ అండి, ప్యూర్ ఉంటుంది. మనం కూడా ఇవి పదిహేడు వందలు అమ్మిన శారీస్ అండి. ఇప్పుడు వచ్చేసి నేను ఆఫర్ పెట్టాను కదా, అందుకోసమని ఈ శారీ మనకి పదహారు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఒక్క శారీ మాత్రమే ఉందండి, ఇది సింగిల్ శారీ. చాలా చాలా బాగుంది క్లాత్ అయితే, నీట్ ఫినిషింగ్ అండి. కట్ వర్క్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. ఓన్లీ పదహారు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
ఇది వచ్చేసి సింగిల్ కలర్ అండి. ఇందులో కూడా మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా కానీ ఉంటాయండి. ఇదంతా సాటిన్ బోర్డర్ వస్తుంది. ఇది అంతా జెరీ అండి. శారీ మొత్తం కూడా జెరీ లైన్స్ ఉన్నాయండి. చెక్స్ తోటి జెరీ లైన్స్ ఉన్నాయి. ఫ్లవర్ డిజైన్ చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. ఒక్కసారి మనం బ్లౌజ్ చూసేద్దాము, శారీ అంతా ఎలా ఉందనేసి. ఇది పళ్ళు వస్తుందండి ఇలాగా. ఇది మనకి పళ్ళు. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదంతా జెరీ అండి. శారీలో మొత్తం జెరీ తోటి ఉంది. లైన్స్ కూడా చెక్స్, మనకి చెక్స్ అన్ని కూడా జెరీ తోటే ఉంది. చాలా బాగుంది. క్లాత్ సూపర్ గా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ ఉంటుంది క్లాత్ అయితే, చాలా బాగుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. సాటిన్ బోర్డర్ ఉంటుందండి కింద మనకి బోర్డర్ అనేది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూస్తున్నారు కదా మ్యామ్, బ్లౌజ్ ఇది. ఇక్కడ మనకి బ్లౌజ్ కూడా సాటిన్ బోర్డర్ ఇచ్చారండి. చాలా బాగుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. Only seven hundred free shipping అండి. ఏడు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇది వచ్చేసి మనకి విస్కో జార్జెట్ అండి. ఇది మనకి విస్కో జార్జెట్ సింగిల్ కలర్ లో ఉందండి. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ, పది యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. Only thousand fifty, thousand fifty free shipping అండి. సింగిల్ శారీ మాత్రమే ఉంది. ఇప్పుడు ఇవి ఆన్లైన్లో ట్రెండింగ్ నడుస్తుందండి, మనకి తెలుసు కదా. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. క్లాత్ అయితే సూపర్ అంటే సూపరు. ఇదంతా జెరీ లైన్స్ మ్యామ్. ఇదంతా మనకి బోర్డరు. బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఇలా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి, పది యాభై. చాలా చాలా బాగుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సింగిల్ కలర్ మాత్రమే ఉందండి ఇందులో. ఇది ఈరోజు అన్ని మనము సింగిల్ కలర్స్ లో ఉన్నవే చూపిస్తున్నాను నేను. ఇది వచ్చేసి మనకి శ్రీలీల శారీస్ తెలుసు కదా అండి. ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండింగ్ ఊగిపోతుంది. శారీ అయితే చాలా చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ అండి. మనకి అవి సింగిల్ కలర్స్ లో పింక్ లో ఉన్నాయి కదా, ఇది ఒక క్లా మనకి ఇది ఒక శారీ అయితే ఉంది. ఇందులో కలర్స్ లేవండి ఇంకా. ఇది ఇలా వస్తుంది sari. Two side satin border వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదే వస్తుందండి. అన్నిటికీ ఇదే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే ఇచ్చారు కదా, ఇదే బ్లౌజు.
మనకి ఇది పళ్ళు కూడా ఉంటుందండి, దీనికి పళ్ళు వస్తుంది. Only five hundred free shipping అండి. ఐదు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే ఇలా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. పళ్ళు శారీ మొత్తం మనకి ఈ కలర్లో ఉంటుందండి, ఇలా ఉంటుంది ఈ కలర్లో. Only five hundred free shipping అండి. ఐదు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో చూపించినవన్నీ కూడాను మనకి అదొక క్లాత్ అండి, ఇదొక క్లాత్. ఇది ఫస్ట్ క్లాత్ అండి మనకి. అంటే ఎట్లా అంటే ఫస్ట్ క్వాలిటీ. ఇది వచ్చేసి నేను చూపించేది ఫస్ట్ క్వాలిటీ అండి. అవి మనకి తర్వాత వచ్చినాయండి, ఫస్ట్ ఇవే వచ్చినాయి మనకి. ఫస్ట్ అసలు శ్రీలీల గారు కట్టుకున్న శారీస్ అంటే ఇవే అసలుకి. తన చూడండి, తనకి పళ్ళు కూడా ఉండదు. తను కట్టుకున్నప్పుడు చూడండి పళ్ళు ఉండదు శారీకి అయితే అసలుకి. ఎగ్జాక్ట్గా అయితే ఈ శారీ అండి. అవి జెరీ లైన్స్ చూసారా, సిల్వర్ జెరీ లైన్స్ అండి శారీ మొత్తము. చాలా చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. దీనికైతే పళ్ళు ఉండదండి, అసలుకి పళ్ళు అనేదే ఉండదు. ఇలాగా blouse only seven hundred free shipping అండి. ఈ శారీ వచ్చేసి ఏడు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ప్రైజ్ని బట్టే క్వాలిటీ ఉంటుంది మ్యామ్. అది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే దాని క్వాలిటీ దానికే ఉంటుందండి. ఇది సెవెన్ హండ్రెడ్ రూపీస్ అంటే దీని క్వాలిటీ దీనికే ఉంటుంది. టూ సైడ్ దీనికి కూడా మనకి సాటిన్ బోర్డర్ అనేది వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే, వేరే లెవెల్ అన్నట్టు. అది క్వాలిటీ దానికి అదే ఉంటుంది, దీని క్వాలిటీ దీనికే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మనకి ఎగ్జాక్ట్గా ఇదే పెసర్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు మాత్రం ఉండదండి, రన్నింగ్ పళ్ళు. శారీ మొత్తం రన్నింగ్ పళ్ళు, పింక్ కాంబినేషన్ అండి. ఈ పింక్ చూస్తే మీకు అర్థమైపోతుందండి, చాలా బాగుంది. అయితే నేను అర్థమయ్యా అర్థం అవ్వాలని చెప్పేసి దానికి దీనికి తేడా చెప్తున్నాను. దీనికి పళ్ళు వస్తుందండి. ఒకసారి ఇలా చూస్తే కూడా మీకు అసలుకి వేరియేషన్ కూడా తెలిసిపోతుంది. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ది, ఇది సెవెన్ హండ్రెడ్ రూపీస్ది. చాలా బాగుంటుంది క్లాత్ అయితే. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చినోని సిల్క్ కదా మ్యామ్. ఆన్లైన్లో ట్రెండ్ ఊగిపోతుంది అసలుకి వీటి మీద అయితే. చాలా బాగుంటుందండి క్వాలిటీ క్లాత్ అయితే. ఇలాగా టూ కలర్స్లో అయితే వస్తుంది మనకి. టూ కలర్స్లో అయితే ఉందండి. చాలా చాలా బాగుంది. ఇలాగా నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. చాలా బాగుంది క్వాలిటీ అయితే, సూపర్గా ఉంది.
శారీ మొత్తం మనకి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఈ శారీకి బ్లౌజు. క్లాత్ అండి చాలా స్మూత్ అండి. ఎంత స్మూత్ అంటే ఒక అగ్గిపెట్టె తీసుకొని దాంట్లో పెట్టేయచ్చు ఇది క్లాత్, అంత బాగుంటుంది క్లాత్ అయితే, మెత్తగా అలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి eleven fifty sorry eleven hundred free shipping అండి. పదకొండు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ పదకొండు వందల రూపాయలు. మరొక సింగిల్ కలర్లో కూడా ఉందండి శారీ, చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇవి శారీస్ తెలియని వాళ్ళు ఉన్నారా ఆన్లైన్లో? Violet colour combination blouse, only eleven fifty free shipping అండి. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. శారీస్ ఇవన్నీ ఇవి స్పేస్ సిల్క్ వస్తుందండి. ఒక్కటైనా మన ఇంట్లో ఉండాల్సిందే, అంత బాగుంటుంది ఇది క్వాలిటీ. పూస వర్క్ అండి, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. బ్లౌజ్ మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. చాలా బాగుంది కదా. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంది శారీ అయితే. ఇందులోనే మనకి మరొక కలర్ కాంబినేషన్, కొత్త కలర్ కాంబినేషన్ అయితే తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది మనకి బ్లౌజ్. ఈ శారీకి వచ్చేసి ఈ డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ తోటి ఈ డిజైన్ ఉంది. చాలా బాగుందండి. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only eleven fifty free shipping, పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇవి నేను చూపించినవి ఇప్పుడు టూ కలర్స్ కూడాను మనకి సింగిల్ కలర్స్ లో ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఉన్నాయండి. ఇలాగా మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి మనకి సింగిల్ కలర్స్ లో ఉన్నాయండి. అంటే ఒక్కొక్క కలరే ఉంది, ఒక్క పీసే ఉంది. ఇలా ఈ కలర్ కాంబినేషన్, ఎల్లో కాంబినేషన్ అండి, లైట్ ఎల్లో కలర్, మనకి శనగపిండి అంటాం కదా అలా ఉంటుందండి. చాలా బాగుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. Only eleven fifty free shipping అండి. ఈ శారీ వచ్చేసి కూడా మనకి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కింద పూస వర్క్ అయితే చాలా చాలా బాగుంది. ఇవి మనకి వన్ పీస్ మాత్రమే ఉందండి. నేను సింగిల్స్ ఉన్నవన్నీ చూపిస్తున్నాను. అందులో మనకి కలర్స్ ఆ సింగిల్ కలర్లో ఎక్కువ పీసెస్ ఉంటే కూడా అవి కూడా చెప్తున్నాను, అది గమనించండి. ఇది వచ్చేసి మనకి ఒక కలరే ఉందండి, సింగిల్ పీస్. ఇది కలరు. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. Only eleven fifty free shipping, పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా బాగుంది. ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్, మొత్తం ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షనేనండి. అస్సలకి ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షనే మొత్తం మన షాప్ నిండా నింపేశాను. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ రెడ్ కలర్ కాంబినేషన్లో చాలా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. నేను కూడా తీసుకున్నాను. ఇందులో మనకి బ్లౌజ్ అయితే కనిపించలేదు. ఇలా బ్లౌజు శారీ ఇలా వస్తుందండి. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్. ఓన్లీ మనకి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ప్లీజ్ మ్యామ్, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇందులో మనకి ఎన్ని, సారీ అండి చెప్పడం మర్చిపోయాను, ఇందులో సింగిల్ పీస్, ఇవి సింగిల్ కలర్ కాంబినేషన్స్ అండి. మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ శారీ అండి. ప్యూర్ అంటే ప్యూర్ స్పేస్ సిల్క్ శారీ అండి. ఇది వచ్చేసి ప్లెయిన్ వస్తుంది శారీ. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందండి. బెనారస్ మీద మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది వస్తుంది ఇలాగా. చాలా అంటే చాలా అద్దరిపోయిందండి. ఇవైతే మొత్తం మనకి సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఒక్క శారీ మాత్రమే ఉంది, అందుకోసమనే ఇందులో పెట్టాను నేను ఇప్పుడు లాంగ్ వీడియోలో. చాలా చాలా బాగున్నాయండి ఇవి శారీస్ అయితే. రిపీటెడ్గా రీస్టాక్ అయిన శారీస్ ఇవి. చాలా బాగుంది. Only thirteen fifty free shipping అండి. పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఏ ప్రైస్ అయితే దీనికి పెట్టానో అదే ప్రైస్ తోటి అయితే నడుస్తుందండి. ఇది మనకి ఒక సింగిల్ పీస్ మాత్రమే ఉంది కాబట్టి నేను ఇందులో అయితే చూపిస్తున్నాను. చాలా చాలా బాగుందండి. పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ అన్నీ కూడా అండి మనకి online trending collection. Super colour combination అండి. చూస్తేనే అదిరిపోతుంది, వెంటనే తీసేసుకోవాలన్నంత బాగుంది కదా. చాలా చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ అండి. మనకి బ్లౌజ్ కూడా టూ షేడ్స్ లోనే ఉంటుంది. ఇలా టూ షేడ్స్ అన్ని మనకి కలర్స్ ఇలాగా బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసి ఒక కలర్, బాడీకి వచ్చేసి ఒక colour. Only eight fifty free shipping అండి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇవి సింగిల్ కలర్స్ లో ఉన్నాయండి. మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఉంటాయి. ఇవి ఇలాగా ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. చాలా చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. ఇది వచ్చేసి మనకి baby pink pink colour combination చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడాను. ఇలా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఇది మనకి బ్లౌజ్ అండి. ఈ శారీ మనకి ఇలా టూ టూ కలర్స్లో ఉంటుంది. ఇలా బేబీ పింక్ పింక్ చాలా బాగుంది. ఇది మనకి బ్లౌజ్ కాన్సెప్ట్, హ్యాండ్స్కి వస్తుంది ఇలాగా. చాలా చాలా బాగుందండి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి సింగిల్ కలర్స్లో ఉన్నాయండి. ఎన్ని పీసెస్ కావాలన్నా కానీ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇవి వచ్చేసి మనకి బాందిని కట్ వర్క్ శారీస్ అండి. ఇవి మనకి ఆన్లైన్లో తెలియని వాళ్ళు ఉండరు. చాలా చాలా బాగుంది. క్వాలిటీ అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. క్లాత్ అయితే చాలా మెత్తగా అయితే ఉంటుంది మనకి. ఇది కలర్స్ చూసేద్దాం. ఇవి సింగిల్ కలర్స్ లో ఉన్నాయండి మనకి. ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇది అనేది మనకి బ్లౌజు. ఈ బ్లౌజ్ ఊహించుకుంటేనే అసలు కట్టుకుంటే శారీ ఎంత బాగుంటుందండి. ఇది మనకి పళ్ళు వస్తుంది. చాలా బాగుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. చాలా చాలా బాగుంది శారీ అయితే. Only six hundred free shipping అండి. ఆరు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇందులో కూడా సింగిల్ కలర్స్ అండి. మనకి ఎన్ని కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా చాలా బాగుంది కలర్స్ అయితే. ఇందులోనే మరొక కలర్ కూడా ఉందండి, కలర్ కాంబినేషన్ అనేది. ఇది మనకి పెసర్ గ్రీన్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో అండి. సింగిల్ కలర్ లో అయితే ఉంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్లౌజ్ మ్యామ్, బ్లౌజు మనకు వచ్చేసి పళ్ళు. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. చాలా బాగుంది కదా ఈ కలర్ కాంబినేషన్ అయితే. నచ్చినట్టయితే ఎవరు మిస్ చేసుకోవద్దు మ్యామ్. సింగిల్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి మన దగ్గర. ఇవి కూడా మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. మనకి పెసర్ గ్రీన్ కాంబినేషన్లో కూడా ఒక శారీ ఉంది మ్యామ్, ఒకసారి చూసేయండి. ఇది మ్యామ్ పెసర్ గ్రీన్ మనకి. నేను చూపించింది ఇప్పుడు ఎల్లో కలరు, ఇది పెసర్ గ్రీన్. చాలా బాగుంటుందండి. సేమ్ మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ అండ్ పళ్ళు కాన్సెప్ట్ అండ్ మనకి ఎట్లా అంటే కాంట్రాస్ట్ మ్యామ్. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. కట్టుకుంటే సూపర్గా ఉందండి. నేను కట్టుకున్నాను, కట్టుకున్న వాళ్ళని చూశాను, చాలా బాగుంది క్లాత్ అండి. సూపర్ అంటే సూపర్. మనకి ఎండాకాలం కూడా, రేపు వచ్చే ఎండాకాలానికి కూడా ఈ క్లాత్ ఇంకా సూపర్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇవి కూడా మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఉన్నాయండి. ఇది మనకి చిన్నోని సిల్క్లో ఇది వచ్చేసి మరొక colour combination, violet colour and orange colour. ఈ కలర్ కాంబినేషన్లో అండి. ఇలా మనకి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఓన్లీ మనకి లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. పదకొండు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చాలా చాలా బాగుందండి క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది సింగిల్ కలర్ అండి, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇవి నేను సింగిల్ కలర్ కాన్సెప్ట్లో తెప్పించానండి, అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి మనకి. ఇది ఇది వచ్చేసి ఒక్క పీస్ మాత్రమే ఉంది. నచ్చినట్టయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇవి ఇప్పుడు మనకి ఆన్లైన్ మొత్తం ఇవే ఉన్నాయి.
మనకి మరొక కలర్ కాంబినేషన్ అండి, సింగిల్ కలర్ కాంబినేషన్స్ లో ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్. ఇలాగా ఇలా మనకి టూ కలర్స్ వస్తాయండి. Only eight fifty free shipping అండి. ఇది కూడా సింగిల్ కలర్, మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా కానీ ఉంటాయి. ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ రెడ్ కోసం ఎంత మంది అండి అసలుకి రెడ్ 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 అనేసి. మనకైతే రెడ్ కాంబినేషన్ లో శారీస్ అయితే మంగళం సిల్క్ అండి ఇది. ఇది మనకి మంగళం సిల్క్ లో వస్తుంది క్లాత్. ఇలా టెంపుల్ డిజైన్ లో ఉందండి. సింగిల్ కలర్ సింగిల్ పీస్. నేను వేరే రెడ్ ఇందులోనే రెడ్ ఉందండి, కాకపోతే కింద డిజైన్ మారింది. ఇవి వచ్చేసి శారీస్ చాలా చాలా బాగున్నాయండి. ఆరు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ ఆరు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా సేమ్ రెడ్ వస్తుందండి, బుటీస్ వస్తాయి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నేను కూడా తీసుకున్నానండి ఈ రెడ్లో, నేను కట్టుకున్నాను కూడా, మనకి వీడియోస్ కూడా ఉన్నాయి నేను కట్టుకున్నది. ఇది వచ్చేసి ఇదే కలర్ కాంబినేషన్లో బోర్డర్ అండి. ఇది వచ్చేసి మనకి టెంపుల్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి ఇలాగా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుంది. Only six hundred free shipping అండి. రెడ్ కలర్ కాంబినేషన్ చాలా మంది మిస్ అయ్యారండి. ఇలా చూసినప్పుడు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ ఆరు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఒకసారి బ్లౌజ్ పళ్ళు కూడా చూసేద్దాం. ఇది మనకి పళ్ళు వస్తుందండి. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, సెల్ఫ్ డిజైన్ ఉందండి. ప్లెయిన్ లో కూడా సెల్ఫ్ డిజైన్ అనేది ఉంది. ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది మనకి. హ్యాండ్స్కి అనేది ఈ బోర్డర్ అనేది వస్తుంది. ఓన్లీ ఆరు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో వచ్చేసి మనకి సింగిల్ పీస్లో ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా కానీ ఉన్నాయి. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ ఆరు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా బాగుంది శారీ అయితే. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Thank you so much అండి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మ్యామ్. రిక్వెస్ట్ చేస్తున్నాను ప్లీజ్. ఓకే మ్యామ్, నేను చూపించిన సింగిల్ కలర్ శారీస్ అన్నీ కూడాను మీరు ఓపికగా చూసినందుకు మీ అందరికీ కూడా thank you so much.